Stylish star Allu Arjun హీరోగా ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న డీజే Duvvada Jagannadham చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా విడుదల విషయంలో అభిమానుల్లో ఓ చిన్న కన్ఫ్యూజన్ ఉంది. చిత్రం అప్డేట్స్ గురించి తెలుసుకోవాలన్న కుతూహలంతో ఉన్న అభిమానులకు సరైన సమాచారం లేకపోవడంతో నిరుత్సాహంగా ఉన్నారు అభిమానులు. నో ప్రాబ్లం, తాజా సమాచారం ప్రకారం సినిమా ముగింపు దశకు చేరుకుంది. క్లైమాక్స్ 2 పాటలు మినహా సినిమా పూర్తయిందన్న వార్త వినిపిస్తోంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్ ఈ రోజు నుంచి సినిమాకు డబ్బింగ్ చెప్పే పనిలో బిజీగా ఉన్నారట. ఈ సినిమా చివరి షెడ్యూల్ రేపటి నుంచి కంటిన్యూగా జరుగుతుందని తెలుస్తోంది. DJ Teaser ఇప్పటికే సంచలనాలను నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అభిమానుల్లో ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. వాటికి తగ్గట్లుగానే సినిమా రూపొందుతుందని తెలుస్తోంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో రానున్న Duvvada Jagannadham చిత్రానికి డిఎస్పి మ్యూజిక్ అందిస్తున్న విషయం తెలిసిందే. దిల్ రాజుకు జాక్పట్ చిత్రం అవుతుందని చిత్రవర్గాల్లో వినిపిస్తోంది. బన్నీ అభిమానులకు ఈ సినిమా మంచి హిట్ గా దొరకాలని కోరుకుందాం.